నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి బీఆర్ఎస్ పార్టీ రానున్నటువంటి పార్లమెంటు ఎన్నికల్లోనైనా సత్తా చాటాలని తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తుంది. సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలోనే కేసీఆర్ కూడా రంగంలోకి దిగి ఇంకా అంతా చక్కదిద్దుతాడు అని చెప్పేసి ఆ వేచి చూస్తున్న తరుణంలో లోక్సభ ఎన్నికల వేళ బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగలనున్నట్లు కూడా కొంత తెలుస్తా ఉంది. సో బీఆర్ఎస్ పార్టీకి రాష్ట్రంలో అత్యంత పట్టున్నటువంటి జిల్లాల్లో కీలక నేతగా పార్టీ మారడానికి సిద్ధమైనట్లుగా కూడా తెలుస్తోంది. తెలంగాణ తొలి డిప్యూటీ సీఎం అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పడానికి సిద్ధమైనట్లుగా కూడా కొంత తెలుస్తోంది. సో అంతేకాదు, అధికార కాంగ్రెస్కి పార్టీలోకి చేరడానికి ఇప్పటికే ఆయన రంగం సిద్ధం చేసుకున్నట్లు కూడా కొంత ఆయన సన్నిహితులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని చర్చలు జరిపిన ఆయనకు తీవ్రంగా ఆలోచించి అనుచరులు అదేవిధంగా అభిమానుల అభిప్రాయాలు తీసుకొని నిర్ణయం తీసుకోనున్నట్లు కూడా కొంత విస్తృత స్థాయిగా చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో గత అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే స్టేషన్ గన్పూర్కు సంబంధించి టికెట్ కోసం ఇటు తాటికొండ రాజయ్యకు అదేవిధంగా ఎవరైతే స్టేషన్ గన్పూర్ ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కడియం శ్రీహరికి మధ్య కొంత టికెట్ వార్ నడిచింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో చివరి వరకు కూడా ఎదురు చూసినా కూడా ఆ తాటికొండ రాజయ్యకు టికెట్ రాలేదు. సో ఆయనకు ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గానికి సంబంధించి టికెట్ను కడియం శ్రీహరికి అప్పగించారు. సో రాజయ్యను సముదాయించేందుకు రైతు బంధు సమితికి సంబంధించి చైర్మన్గా పదవి ఇచ్చినటువంటి పరిస్థితి. అయినా కూడా ఆయన పెద్దగా కొంత సంతృప్తి చెందలేదు. దీంతో అప్పటి నుంచే కూడా ఇది ఇరువురు మధ్య, తాటికొండ రాజయ్యకు కడియం శ్రీహరికి మధ్య కొంత అసంతృప్తితో రగిలిపోతున్నటువంటి రాజయ్య పార్టీ పెద్దలు కొంత సర్ది చెప్పారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎట్టకేలకు కేటీఆర్ సమక్షంలో ఆ కడియం శ్రీహరికి సహకరిస్తాను, కలిసి పనిచేస్తానని ఎన్నికల ముందు కొంత తెలిపినటువంటి పరిస్థితి. కడియం శ్రీహరి ఆ ఎమ్మెల్యేగా గెలిచినా కూడా పార్టీ మాత్రం పవర్ నుంచి పోయింది. సో ఈ క్రమంలో కొంతకాలంగా మౌనంగా ఉన్నటువంటి రాజయ్య పార్లమెంట్ ఎన్నికల్లో పోటీకి సిద్ధంగా ఉన్నారనే సంకేతాలు బీఆర్ఎస్ పార్టీ అధిష్టానానికి పంపినటువంటి పరిస్థితి. అయితే పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఆయనకు టికెట్ కేటాయించేందుకు కొంత అధిష్టానం సుముఖంగా లేదు అని చెప్పేసి ఆ తెలవడంతో ఇక పార్టీకి గుడ్ బై చెప్పడం తప్ప మరొక అంశం లేదు అని చెప్పేసి ఆయన భావించి పార్టీ మార్పు సిద్ధమైనట్లుగా కూడా కొంత తెలుస్తోంది. సో ఇప్పటికే కార్యకర్తలతో మాట్లాడి ఆ త్వరలో ముఖ్యమైనటువంటి నిర్ణయం చెబుతాను అని చెప్పేసి ఆయన అయితే కొంత పత్రికకు సంబంధించినటువంటి ప్రకటన చేయడం జరిగింది. సో టికెట్ దక్కకున్నా కూడా పార్టీకి విధేయుడిగా ఉన్నాను, అయినా కూడా అధిష్టానం నుంచి మాత్రం పూర్తి స్థాయిలో స్పందన కరువైంది. క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ కు ఆదరణ కరువైనటువంటి పరిస్థితి. ఆ పార్టీ విధి విధానాలకు సంబంధించి తనకు నచ్చడం లేదు. ప్రజాస్వామ్యంగా గెలిచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పదే పదే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నేతలు కూలిపోతుంది అనడం కొంత ఇందుకు కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వం కొనసాగించాలి. సో దీనికి విరుద్ధంగా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ఆ వ్యాఖ్యలు అనేవి నాకు నచ్చడం లేదు. సో ఇవన్నీ అంశాలు కూడా కొంత తాటికొండ రాజయ్య ప్రస్తావిస్తూ పార్టీ మార్పుకు సిద్ధమైనట్టుగా కూడా కొంత స్పష్టంగా అయినటువంటి తెలుస్తోంది. సో ఏదేమైనా కూడా ఇంతకాలం బీఆర్ఎస్ పార్టీకి విధేయుడిగా ఉన్నాను, ఇక తాను చేసినటువంటి పనికి కూడా పార్టీ నన్ను గుర్తించలేదు, నాకు చేసినటువంటి అవమానం మానసిక వేదనకు భరించలేని బాధతో కలిగించింది అని చెప్పేసి ఆయన తన యొక్క బాధను వ్యక్తపరిచినటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం ఆ పార్టీ విధి విధానాలు కూడా ఆయనకు నచ్చడం లేదు, అందుకే రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నాను అని చెప్పేసి చెప్తున్నారు. సో త్వరలో కేసీఆర్ కు నా రాజీనామా లేఖను పంపిస్తాను, నాకు టికెట్ ఇవ్వకపోవడంపై కారణాలు కూడా కొంత అడిగినటువంటి పరిస్థితి. సో నాకు టికెట్ ఇవ్వకపోవడంతో కొంత మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఆ ఓట్లు కూడా పార్టీకి దూరమైనటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దళితులకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద కొంత ఆ పార్టీపై అంతర్గతంగా కొంత పోరు చేయాలని చెప్పేసి ఆయన నిశ్చయించుకున్నారు. సో 6 నెలలుగా ఎంతో మానసిక క్షోభకు గురవుతున్నానని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అధిష్టానం మాట్లాడుతుందని చెప్పేసి కూడా ఇంతకాలం వేచి చూశాను, ఇంకా కూడా అధిష్టానం ఎటువంటి స్పందన లేదు. సో ఎన్నికలు జరిగినప్పటి నుంచి కూడా ఎలాంటి స్పందన లేదు. సో ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ నేతలు కూల్స్తామని మాట్లాడడం కొంత కరెక్ట్ కాదు. సో బీఆర్ఎస్ కు క్షేత్రస్థాయిలో ప్రస్తుతం ఆదరణకరమైనటువంటి పరిస్థితి ఉంది చెప్పుకోవచ్చు. ఇక ముందు బీఆర్ఎస్ కు మరింత కొంత గడ్డుకాలం ఉంటుంది. సో ఏ పార్టీలో చేరబోయేది కొంత త్వరలో ప్రకటిస్తాను అని చెప్పేసి ఆయన చెప్పలేనప్పటికీ కూడా ఆయన అనుచరుల ద్వారా ఇప్పటికే కొంత కాంగ్రెస్ పార్టీలోకి చేరడానికి రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఈ నెల 10వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కొంత సిద్ధమవుతున్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.